Friends, అర్జునుడి పరాక్రమం గురించి మాట్లాడుతూ ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ శ్రీకృష్ణుడు లేకపోతే అర్జునుడు ఏమీ చేయలేకపోయేవాడు అని చెప్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు లేని సమయంలో కూడా అర్జునుడు ఎన్నో యుద్ధాలను గెలిచాడు. కురుక్షేత్రంలో పాల్గొన్న యోధులను శ్రీకృష్ణుడు లేనప్పుడు కూడా ఓడించి తన పరాక్రమాన్ని చాటుకున్నాడు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో శ్రీకృష్ణుడు లేకుండా అర్జునుడు గెలిచిన కొన్ని యుద్ధాలను మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కల్కి మూవీ తర్వాత అర్జునుడిని చాలా తక్కువ అంచనా చేస్తున్నారు. కానీ కర్ణుడిని అర్జునుడు ఎన్నోసార్లు ఓడించాడు. శ్రీకృష్ణుడు లేకుండానే ఎంతో మంది రాక్షసులను, దేవతలను, గంధర్వులను అర్జునుడు ఓడించాడు. అంతేకాకుండా స్వయంగా మహాశివుడితో కూడా పోరాడాడు. అయితే అర్జునుడు ఓడించిన వాళ్ళ గురించి తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ముందుగా మన లిస్టులో ద్రుపదుడితో యుద్ధం. పాండవులకి కౌరవులకి గురువు అయిన ద్రోణాచార్యుడు విద్యాభ్యాసం పూర్తయిన తరువాత వారి దగ్గర గురుదక్షిణగా ద్రుపదుడి రాజ్యాన్ని అడుగుతాడు. దాని కారణంగా కౌరవులు పాండవులు ద్రుపదుడి మీద యుద్ధానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటారు. పాంచాల రాజుని ఓడించి నా దగ్గర తీసుకురండి అని చెప్తాడు. అప్పుడు పాండవులు, గురువు గారు ముందుగా కౌరవులు తమ పరాక్రమాన్ని చూపిన తర్వాత మేం చూపిస్తాం అని చెప్తారు. దానివల్ల గురువు ద్రోణాచార్యుడు మొదటగా కౌరవులకి ద్రుపదుడితో యుద్ధం చేసే అవకాశాన్ని ఇస్తాడు. అప్పుడు ద్రుపదుడు తన సైన్యంతో కౌరవులపై విచ్చలవిడిగా దాడి చేస్తాడు. కౌరవులపై బాణాల వర్షాన్ని కురిపిస్తాడు. ద్రుపదుడి బాణాల దాటికి దుర్యోధనుడు, కర్ణుడు భయపడి రథాలను వదిలేసి హస్తినాపురానికి పరుగులు తీస్తారు. దాని తర్వాత అర్జునుడు ఒక్కడే ద్రుపదుడి మీద యుద్ధానికి వెళ్తాడు. ద్రుపదుడి సైన్యంతో పోరాడుతాడు. వారి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. తన పరాక్రమంతో వాళ్ళందరినీ దాటి అర్జునుడు ద్రుపదుడితో పోరాడతాడు. కత్తి తీసుకొని ద్రుపదుడితో ఘోరంగా పోరాడి అతడిని తన ఆధీనంలో తీసుకొని గురువు అయిన ద్రోణాచార్యుడి దగ్గరికి తీసుకెళ్తాడు. దాని తర్వాత గంధర్వుడైన చిత్రరథుడితో పోరాటం. ఫ్రెండ్స్, పాండవులతో పాటు ద్రౌపది పాంచాల రాజ్యానికి వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఒక కోనలలో గంధర్వుడైన చిత్రాంగదుడు తన భార్యతో రతిక్రీడిస్తున్నాడు. ఆ ఏకాంత సమయంలో పాండవులు వస్తున్న శబ్దాన్ని విని పాండవులపై యుద్ధానికి వెళ్తాడు. అందులో మొదటగా అర్జునుడితో యుద్ధం చేస్తాడు. అప్పుడు అర్జునుడు ఆగ్నేయ అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రంతో గంధర్వుడు మూర్ఛపోతాడు. అప్పుడు అతని భార్య యుధిష్ఠిరుడి దగ్గర శరణు కోరుతుంది. దానివల్ల పాండవులు గంధర్వుడిని వదిలేస్తారు. దానివల్ల కృతజ్ఞతతో గంధర్వుడు అర్జునుడికి చక్షుని విద్యను నేర్పిస్తాడు. అదే విధంగా గంధర్వ గుర్రాలైన 100 గుర్రాలను బహుమతిగా ఇస్తాడు. ఈ గుర్రాలను ఎప్పుడైనా తలుచుకుంటే వెంటనే ప్రత్యక్షమవుతాయి. దాని తర్వాత ద్రౌపది స్వయంవరంలో జరిగిన యుద్ధం. ద్రౌపది స్వయంవరంలో అర్జునుడికి కర్ణుడికి మొదటిసారిగా యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో అర్జునుడు కేవలం సాధారణ బాణాలతో కర్ణుడి శరీర భాగాలను గాయపరిచాడు. రక్తం ఎక్కువగా పోయి అతను మూర్ఛపోయే స్థితికి వస్తాడు.
కర్ణుడు కూడా అర్జునుడిని ఎన్నో బాణాలతో అడ్డుకుంటాడు. వారిద్దరిలో ఎవరు గొప్పగా యుద్ధం చేస్తున్నారు అనేది చెప్పలేకపోతున్నారు. మారువేషంలో ఉన్న అర్జునుడిని కర్ణుడు అనేక విధాలుగా పొగుడుతాడు. మీరు చాలా గొప్పగా యుద్ధం చేశారు, అసలు మీరు ఎవరు, మీరు అలసిపోరా, అయితే మీరు పరశురాములా, లేకపోతే దేవత స్వరూపమా, లేకపోతే ఇంద్రదేవుడా, లేకపోతే స్వయంగా శ్రీ మహావిష్ణు రూపమా, ఎవరో చెప్పండి అని పొగిడి యుద్ధం నుంచి తప్పుకుంటాడు. యుధిష్ఠిరుని వదిలేసి నలుగురు అన్నదమ్ములు కూడా దిగ్విజయ యాత్రని చేయాలని నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు వేదవ్యాసుడు అర్జునుడితో, నువ్వు ఉత్తర దిశలో వెళ్ళు, అక్కడ దేవతల సంరక్షణలో ఉన్న ఎన్నో దివ్య ఆయుధాలు ఉన్నాయి, వాటిని నువ్వు సాధించిరా అని చెప్తాడు. అర్జునుడు ఆయుధాలను తీసుకొని ఆ యాత్ర చేయడానికి బయలుదేరతాడు. అనేక మంది దేవతలను, రాజులను ఓడించి వారి దగ్గర నుండి సంపదను తీసుకొస్తాడు. ఇలా వెళ్తూ ఉండగా అతను భగదత్తుడి రాజ్యానికి వెళ్తాడు. అక్కడ భగదత్తుడితో యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో అర్జునుడు గెలుస్తాడు. దాని తర్వాత అర్జునుడు ఎన్నో పర్వత ప్రాంతాలకి వెళ్తాడు. అక్కడ ఉన్న రాజ్యాలను అన్నిటిని ఓడించి హస్తినాపురానికి వస్తాడు. ఆ తర్వాత మహాదేవుడితో యుద్ధం. ఈ యుద్ధంలో అర్జునుడు ఓడిపోయినప్పటికీ మహాదేవుడితో ప్రసన్నం పొంది అతను పశుపశాస్త్రాన్ని పొందుతాడు. ఆ తర్వాత విరాట యుద్ధం. దుర్యోధనుడు తన సైన్యంతో గురు ద్రోణాచార్యుడు, భీష్ముడు, శుక్రాచార్యుడు, కర్ణుడు, అదేవిధంగా అశ్వత్థామ ఎందరో వీరులను తన సైన్యాన్ని తీసుకొని విరాట రాజ్యంపై దాడి చేసి అక్కడనున్న గోవులను దోచుకొని వస్తాడు. అప్పుడు విరాటరాజు కొడుకు ఉత్తరుడు అతని రథసారథిగా అర్జునుడు ఉంటాడు. అర్జునుడు వాళ్ళందరితో యుద్ధం చేస్తాడు, వాళ్ళందరినీ ఓడిస్తాడు. అప్పుడు అర్జునుడి చేతిలో ద్రోణాచార్యుడు, అతని కొడుకు అశ్వత్థామ, భీష్ముడు, కర్ణుడు మరియు ఎందరో వీరుడు కూడా పరాజితులైతారు. ఆ యుద్ధంలో కేవలం అర్జునుడొక్కడే వాళ్ళందరినీ ఓడిస్తాడు. కర్ణుడైతే ఏకంగా 3 సార్లు అతని చేత ఓడిపోతాడు. అదేవిధంగా పాండవులు కౌరవుల దగ్గర జూదంలో రాజ్యం మొత్తం ఓడిపోయినప్పుడు వనవాసానికి వెళ్తారు. శకుని మామ దుర్యోధనునితో పాండవులను అవమానపరచాలని ద్వైతవనంలో వనవాసం చేస్తున్న వాళ్ళ దగ్గర వెళ్ళి మన రాజసాన్ని చూపిద్దామని అప్పుడు దుర్యోధనుడు తన సైనికులతో రాజ్యానికి వెళ్తాడు. కానీ పాండవులను చేరడానికి అక్కడ ఒక నదిని దాటాలి. ఆ నదిని గంధర్వులు సంరక్షిస్తున్నారు. అప్పుడు వాళ్ళు కౌరవులను చూసి వాళ్ళపై యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధంలో చిత్రసేనుడు అనే గంధర్వుడు కర్ణుడిని ఓడించి పరిగెత్తిస్తాడు మరియు దుర్యోధనుడిని బందీగా చేసుకుంటాడు. అది తెలుసుకున్న అర్జునుడు నవ్వుతాడు. దానికి యుధిష్ఠిరుడు దుర్యోధనుడిని గంధర్వుల నుంచి కాపాడమని చెప్తాడు. అప్పుడు అర్జునుడు గంధర్వులతో యుద్ధం చేసి ఎందరో మందిని చంపుతాడు మరియు దుర్యోధనుని కాపాడుతాడు. చిత్రసేనుని కూడా అర్జునుడు సాధారణ బాణాలతో ఓడిస్తాడు. అది చూసి గంధర్వరాజు దుశ్శసేనుడు స్వయంగా అర్జునుడితో యుద్ధం చేస్తాడు. అప్పుడు అర్జునుడు దుశ్శసేనుడి ఒంటరిగా ఓడిస్తాడు. ఆ సమయంలో దుర్యోధనుడు అర్జునుడిని దీవిస్తాడు. ఈ రోజుటి వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.